సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము.
మామిడికాయ పులిహోర చేయటానికి ముందుగా గట్టిగా ఉన్న ఒక మామిడికాయని తీసుకోండి. ఈ మామిడికాయని శుభ్రంగా కడిగి చెక్కు తీసి ఇటువంటి గ్రేటర్తో తురుముకోవాలి.
బాగా పుల్లగా ఉన్న మామిడికాయ అయితేనే పులిహోరకు బాగుంటుంది.
ఇలా మామిడికాయ మొత్తం తురిమిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి బాగా కలపండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొంచెం నూనె కాగిన తర్వాత అందులో వేరుశనగ గుళ్ళు వేయండి. అందులోనే ఎండుమిర్చి వేయండి. తర్వాత పచ్చిశనగపప్పు వేయండి. మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇంగువ, కొంచెం పసుపు అన్నీ వేసి తాలింపు బాగా వేగనివ్వండి. పచ్చిమిర్చి, ఈ శనక్కాయ పప్పులు బాగా వేగితేనే ఈ పులిహోరకి రుచి ఉంటుందండి. పులిహోర అంటేనే తాలింపు, ఈ తాలింపు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా తాలింపు మొత్తం దోరగా వేపుకోండి. తాలింపు మొత్తం దోరగా వేగిన తర్వాత మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని ఇందులో వేసేసి ఒక నిమిషం పాటు చక్కగా మగ్గనివ్వండి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల పాటు మనము ఈ మామిడికాయ తురుముని ఈ తాలింపులో ఇలా కలతిప్పుతూ ఫ్రై చేయాలి. తాలింపు మొత్తం ఈ మామిడికాయ గుజ్జు కలిసిపోయి ఒక 5 మినిట్స్ పాటు దీన్ని ఈ తాలింపులో ఉడకనివ్వండి.
మామిడికాయ పులిహోర పేస్టు రెడీ అయిపోయిందండి. ఇది బాగా చల్లారిన తర్వాత పులిహోర కలుపుకుందాము. ఈ మామిడికాయ వేడి తగ్గి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇందులో కొంచెం అన్నం వేసుకుని కలుపుకోవాలి. కొంతమంది ఎక్కువ పులుపు ఇష్టపడతారు, కొంతమంది తక్కువ పులుపు ఇష్టపడతారు. మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు రైస్ వేసుకుని కలుపుకోండి. మామిడికాయ తాలింపు మొత్తం అన్నానికి పట్టేటట్టుగా చక్కగా కలపండి. ఇదిగోండి, టేస్టీ మామిడికాయ పులిహోర, సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నము తాలింపు బాగా చల్లారిన తర్వాత కలుపుకుంటే ఇది 24 అవర్స్ రూమ్ టెంపరేచర్లో ఫ్రెష్గా ఉంటుంది. ఈ మామిడికాయ సీజన్లో ఈ పుల్లటి మామిడికాయలతో మామిడికాయ పులిహోర చేసుకుని ఎంజాయ్ చేయండి.